కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథల భాండాగారం కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ కార్వస్. బెంగాలీ మూల రచన కీర్తిశేషులు సత్యజిత్ రే, తెలుగు స్వేచ్ఛానువాదం శ్రీ భాగవతుల కృష్ణారావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ భాగవతుల కృష్ణారావు గారు ఖరగపూర్ ఆగ్నేయ రైల్వే నుండి రెండు వేల పదహారు సంవత్సరంలో రిటైర్ అయి సికింద్రాబాద్లో ఉంటున్నారు. సాహిత్యోపజీవి. సత్యజిత్ రాయ్, మహాశ్వేతాదేవి, కానండాయిల్ కథలను బెంగాల్లో సర్వీసులో ఉన్నప్పుడే అనువదించారు. రైల్వేలో చేరకముందు ఒక సంవత్సరం చతురలో పనిచేశారు. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో భావుక గ్రూపులో కథలు, పజిల్స్లో అభిరుచి. కథామంజరి అంతర్జాల పత్రికలో కూడా వీరి కథలు వచ్చాయి. చిన్నప్పటి నుంచి నాకు పక్షులంటే చాలా ఇష్టం. నా చిన్నప్పుడు మా ఇంట్లో ఓ మైనా పెట్ట ఉండేది. దానికి బోలెడు బెంగాలీ మాటలు నేర్పాను. అది చక్కగా వాటిని తిరిగి అప్పచెప్పేది. అయితే నేను మాత్రం అది పలికే మాటలకు అర్థం దానికి తెలియదని చాలా కాలం వరకు అనుకుంటూ ఉండేవాడిని. నా అభిప్రాయం తప్పని త్వరలోనే ఒక సంఘటన ద్వారా రుజువైంది. నేను ఒకరోజు మధ్యాహ్నం స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి మా మైనా భూకంపం భూకంపం అని అరుస్తోంది. అప్పుడా విషయాన్ని అంతగా పట్టించుకోకపోయినా ఆ మర్నాడు పేపర్లో భూమి స్వల్పంగా కంపించిందన్న వార్త చదివి ఆశ్చర్యపోయాను. కాలక్రమేణా నా చదువులోనూ పరిశోధనల్లోనూ పడి పక్షుల గురించి అంతగా సమయం వెచ్చించలేకపోయాను. ఇంకో బలమైన కారణం మా పెంపుడు పిల్లి న్యూటన్. దానికి పక్షులకు చొక్కెదరు. అయినప్పటికీ పక్షులు వాటి అలవాట్లు, తెలివితేటలు ఎప్పటికప్పుడు నాకు ఆశ్చర్యం కలిగిస్తూనే ఉన్నాయి. ఆస్ట్రేలియాలో ఉండే ఎల్లీఫ్లోర్ అనే పక్షి తన గూటిని భూమి మీద ఇసుక బురదల మిశ్రమంతో చక్కగా కట్టుకుని అందులో గుడ్లు పెడుతుంది. ఇక పొదిగేందుకు అవసరమైన వేడిని మనకు అంతుచిక్కని విధానంలో జతపరిచి పొదుగుతుంది. బయటి వాతావరణంలో వేడి ఎంత ఉన్నప్పటికీ ఆ పక్షి గూటిలో డెబ్బై ఎనిమిది డిగ్రీల ఫారెన్హీట్కి తక్కువ ఉండదు. అదేవిధంగా గ్రెన్సీ అనే పక్షి తన ఈకలు తనే చీల్చుకు తిని పిల్లలకు కూడా పెడుతుంది. అది నీటిలో ఈదే విధానం కూడా చూడటానికి గమ్మత్తుగా ఉంటుంది. పక్షుల ఈ వింత అలవాట్లు, ప్రవర్తన గమనించాక నాకు సందేహం కలిగింది. అవి కూడా మనలాగే ఆలోచించి ప్రవర్తించగలవా? మన తెలివితేటలు, జ్ఞానం వాటికి కూడా అబ్బుతాయా? జన్మతః సంక్రమించిన అలవాట్ల కన్నా భిన్నమైన వాటిని అలవరుచుకోగలవా?
ఈ విధమైన ఆలోచనలతో నేను పక్షుల జ్ఞానాన్ని అభివృద్ధి చేసే ఆర్నిరోన్ అనే యంత్రం నిర్మించడానికి సంకల్పించాను. నా యంత్ర నిర్మాణం చాలా త్వరితంగా సాగుతోంది. యంత్రం రెండు ముఖ్య భాగాలుగా ఉంటుంది. ఒక భాగం పంజర ప్రత్యేకతలతోనూ దానికి అనుబంధంగా చేర్చిన యంత్రం. దీనికి విద్యుత్ సరఫరా చేయాలి. గత నెల రోజులుగా నేను నా పరిశోధనలకు వచ్చే పక్షులను అన్నిటినీ పరిశీలిస్తున్నాను. నేను పెట్టే ఆహారం కోసం అవి రోజూ నా దగ్గరకు వస్తూ ఉంటాయి. వాటిలో పిచ్చుకలు, రామచిలుకలు, పావురాలు, మైనాలు ఇలా చాలా రకాలైన పక్షులు ఉండేవి. వాటన్నింటిలో నా దృష్టిని అమితంగా ఆకర్షించిన పక్షి ఒక సర్వసాధారణమైన కాకి. అయితే అది అన్ని కాకుల్లా కాకుండా తనకంటూ ఒక విలక్షణత్వాన్ని ఆపాదించుకున్న ప్రత్యేకమైన కాకిలా నా కంటికి కనిపించింది. దాని చేష్టలు మిగిలిన కాకుల కన్నా నూతనంగా ఉన్నాయి. అది చేసే శబ్దాలు నా చెవికి ఏవేవో కొత్త అర్థాలు వినిపింపచేస్తున్నాయి. మిగిలిన కాకుల నుంచి దీన్ని పోల్చడానికి వీలుగా దాని కుడికంటి కింద ఒక తెల్లని మచ్చ కూడా ఉంది. దీని తెలివితేటల గురించి మీకు రెండు సంఘటనలు చెప్తాను. ఒకరోజు నేను ఏదో పనిలో ఉండగా శబ్దాలు వినిపించి తల తిప్పి చూస్తే ఈ కాకి ముక్కుతో పెన్సిల్ పుచ్చుకుని టేబుల్ మీద గీతలు గీస్తూ కనిపించింది. మరోసారి ఇదే కాకి సగం తెరిచి ఉన్న అగ్గిపెట్టె నుండి పుల్లను తీసి అగ్గిపెట్టె పక్కలకు రాయడం నేను విభ్రాంతితో గమనించాను. నేను లేచి దాన్ని తోలగానే అది పైకెగిరి కిటికీ ఊచల మీద కూర్చుని నన్ను చూసి ఏవేవో శబ్దాలు చేయసాగింది. అది నాకు పరిహాసంలా తోచింది. అప్పుడే నిశ్చయించుకున్నాను దీనిని నా ప్రయోగాలకు వాడుకోవాలని. ఎందుకంటే నా పరిశోధనలకు అనువైన తెలివిగల పక్షి ఇదేనని అనిపించింది. నా ఆర్నిరోన్ యంత్రం పూర్తయింది. దాన్ని టేబుల్ మీద ఉంచి పంజరం తలుపులు తెరిచాను. అంతవరకు కిటికీ ఊచల మీద గెంతుతున్న ఆ కాకి అంతవరకు కిటికీ ఊచల మీద గెంతుతున్న ఆ కాకి టప్పున పంజరంలోకి దూరింది. ఒక పని పూర్తయింది అనుకున్నాను. ఇహ దానికి శిక్షణ ఇవ్వాలి. నేను చేయవలసిందల్లా ముందుగా రికార్డు చేయబడ్డ పాఠాలను బటన్స్ నొక్కి వినిపింపచేయడమే. ముందుగా దానికి బెంగాలీలో ప్రాథమిక పాఠాలు నేర్పడం ప్రారంభించాను. ఆ కాకి కూడా నాకు సహకరించడం నాకు మరీ ఆనందం కలిగించింది. నేను బటన్ నొక్కినప్పుడల్లా అది కళ్ళు మూసుకుని విగ్రహంలా నిలబడి శబ్దాలు గ్రహించడం చూస్తూ ఉంటే నాకు బుద్ధిమంతుడైన విద్యార్థి గుర్తుకొస్తున్నాడు. రోజురోజుకి పెరుగుతున్న దాని శ్రద్ధ నాకు ముచ్చట గొలుపుతోంది. వచ్చే నవంబర్ నెలలో Chilee రాజధాని Sandiyago లో పక్షుల విషయమై పరిశోధనలు జరిపే శాస్త్రవేత్తల సమావేశం జరగబోతోంది. మిన్నెసోటాలో ఉన్న నా స్నేహితుడు రూఫస్ గ్రెన్ఫెల్కి నా విద్యార్థితో సహా సమావేశానికి హాజరవుతానని ఒక ఉత్తరం రాసి పడేశాను.
Latin భాషలో కార్వస్ అంటే కాకి జాతి అని అర్థం. అందువల్ల నా విద్యార్థికి నేను అదే పేరు పెట్టాను. ముందు ముందు పిలిస్తే తల తిప్పి చూసేది. ఇప్పుడిప్పుడే బదులు పలకడం పట్టుబడుతోంది. ప్రస్తుతం కార్వస్కు ఇంగ్లీష్ నేర్పుతున్నాను. ఖండాంతర సమావేశంలో ఇంగ్లీష్ ప్రాధాన్యత ఎంతైనా ఉంది కదా మరి. కార్వస్ శిక్షణా కార్యక్రమం రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఒక గంట సేపు సాగుతుంది. మిగిలిన సమయం అంతా అది గదిలో ఎగురుతూనే ఉంటుంది. సాయంత్రాలు మాత్రం నా తోటలో మామిడి చెట్టు మీద కూర్చుని న్యూటన్తో ఆడుకుంటుంది. అన్నట్టు మా న్యూటన్కి దానికి మంచి స్నేహం ఏర్పడింది. ఏ పక్షిని ఇష్టపడిన న్యూటన్ కార్వస్ స్నేహాన్ని అభిలషించడం నాకు విచిత్రంగానే అనిపించింది. గ్రెన్ఫెల్ దగ్గర నుండి జవాబు వచ్చింది. సమావేశానికి నన్ను ఆహ్వానించే ఏర్పాట్లు చేశాడట. కార్వస్తో నా ప్రయాణం ఖాయం అన్నమాట. కార్వస్ ఇంగ్లీషు చాలా త్వరగానే నేర్చుకుంటోంది. చిన్న చిన్న ఇంగ్లీష్ మాటలు, అంకెలు, కూడికలు, తీసివేతలు దానికి సులభంగానే వచ్చాయి. టేబుల్ మీద తెల్ల కాగితాన్ని నుంచి కార్వస్కు పెన్సిల్ అందిస్తే చాలు, కాగితం మీద నిలబడి పెన్సిల్తో చక్కగా సిఓఆర్విఓయుఎస్ కార్వస్ అని రాస్తుంది. నా పేరు కూడా రాయగలదు. అలాగే కొన్ని దేశాల రాజధాని నగరాలను కూడా చెప్పగలదు. మూడు రోజుల క్రిందటే కార్వస్కు వారాలు, నెలల పేర్లు నేర్పాను. తిండి తినడంలో కూడా కార్వస్కు చాలా వరకు మన అలవాట్లే అబ్బాయి. జామ్ సీసా, బ్రెడ్ ముక్కలు పక్కన పెడితే ముక్కుతో జామ్ బ్రెడ్ ముక్కలకు పట్టించి తినడం సూపరులనెంతో ఆకర్షిస్తుంది. కార్వస్ ఒంటరితనాన్ని ఎక్కువగా కోరుకుంటుంది. దానికి తన తోటి కాకులతో కూడటం అంటే అంత ఇష్టం ఉండదు. ఓ రాత్రి బ్రహ్మాండమైన వర్షం పడి మా తోటలోని చెట్టు ఒకటి కూలిపోయింది. తెల్లవారాక తోటలో కాకులు గోల వినిపించి ఏమిటా అని చూశాను. వందలాది కాకులు కూలిన చెట్టు చుట్టూ చేరి సమావేశం అయ్యాయి. మా పనివాడు ప్రహ్లాద్ వచ్చి నిన్నటి పిడుగు దెబ్బకు చెట్టు మీద కాకి ఒకటి చచ్చిందని, అందుకే ఈ గోలని చెప్పాడు. ఇంత గోల జరుగుతున్నా కార్వస్ మాత్రం గది వదిలి బయటకు రాలేదు. తెల్ల కాగితం మీద పెన్సిల్తో వరుసగా బేసి సంఖ్యలు రాస్తూ నాకు కనిపించింది. కార్వస్ చదువు చాలా వరకు పరిపూర్ణమైంది. చరిత్ర, భూగోళం, లెక్కలు మొదలైన అన్ని విషయాల్లో ప్రశ్నలకు అంకెల ద్వారా లేదా చిన్న చిన్న మాటల ద్వారా గాని జవాబులు చెప్పగలదు. ప్రపంచ చరిత్రలోనే ఒక పక్షి ఈ విధమైన జ్ఞానం సంపాదించడం ఒక అపూర్వ విషయంగా చెప్పవచ్చు. ఆ రోజు ఉదయం ప్రయాణానికి అవసరమైన సామాగ్రి సూట్ కేసులో సర్దుతుంటే కార్వస్ నా పక్కనే సూట్ కేసు తాళం చెవులతో నిలబడింది. గ్రెన్ఫెల్ దగ్గర నుండి మళ్లీ ఉత్తరం వచ్చింది. తనిప్పుడు Sandiyagoలోనే ఉన్నాడట. నా కార్వస్ డెమాన్స్ట్రేషన్ కోసం అక్కడందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారని రాశాడు. దక్షిణ అమెరికాకు పోయే విమానంలో కూర్చుని ఇది రాస్తున్నాను.
నేను ఇంటి దగ్గర నుండి కార్వస్తో బయలుదేరే ముందు ఒక గమ్మత్తైన సంఘటన జరిగింది. ఇంకో గంటలా మేం బయలుదేరుతామనగా కార్వస్ తన పంజరంలో అశాంతిగా అటు ఇటు తిరుగుతూ కనిపించింది. ఎందుకలా ఉందో అంతుపట్టక పంజరం తలుపులు తెరిచాను. మరుక్షణం అది రివ్వున ఎగిరి టేబుల్ అంచున వాలి తన ముక్కుతో సొరుగును పొడవడం ప్రారంభించింది. నేను వెళ్లి సొరుగును పైకి లాగాను. అప్పుడు కనిపించింది పాస్పోర్ట్. నేను అంతవరకు ఆ విషయమే మర్చిపోయాను. నా ఫ్రెండ్ కార్వస్ మాత్రం సమయాన్ని గుర్తు చేసింది. Thanks చెప్పి దాన్ని తీసుకుని భద్రపరిచాను. దీన్ని బట్టి కార్వస్ తెలివితేటల్ని మీరు అంచనా వేయవచ్చు. ప్రయాణంలో కార్వస్ ఇబ్బంది పడకుండా ఏర్పాట్లన్నీ చేశాను. పోషకాహారంతో పాటు విటమిన్లు సమృద్ధిగా ఉండే హోమియోపతి గ్లోబ్యూల్స్ వంటివి నా కార్వస్కి ఆహారం. ఇక దాని పంజరం ప్రత్యేక సదుపాయాలతో కూడుకున్నది. బయటి వాతావరణ ప్రభావం దాని మీద ఎంతమాత్రం పడకుండా తగిన జాగ్రత్త తీసుకున్నాను. విమానంలో కూడా తోటి ప్రయాణికులు కార్వస్ వంక ఆశ్చర్యంగా చూడసాగారు. ఇంతవరకు వాళ్ళెవరూ పెంపుడు కాకిని చూడకపోవడం వల్లనే ఆ ఆశ్చర్యమని నేను గ్రహించగలను. అయితే నా కార్వస్ ప్రత్యేకతను నేను వాళ్ళకి బహిర్గతం చేయదలుచుకోలేదు. ఆ విషయం గ్రహించే కాబోలు కార్వస్ కూడా మామూలు కాకిలానే ప్రవర్తించసాగింది. Hotel Excelsiour, Sandiyago, సమయం రాత్రి పదకొండు గంటలు. గత రెండు రోజులుగా చాలా బిజీగా ఉన్నాను. సమావేశంలో నా ఉపన్యాసం, కార్వస్ డెమాన్స్ట్రేషన్ ప్రతి ఒక్కరిని ముగ్ధులుగా చేసిందనడంలో అతిశయోక్తి లేదు. శాస్త్రవేత్తలు, మేధావులు అందరూ కార్వస్ని వేనోళ్లు పొగిడారు. నేను అనుకున్న దానికన్నా కూడా హెచ్చు ఫలితం నాకు కనపడింది. కార్వస్ అందరికీ ఒక పెద్ద ఆకర్షణగా మారింది. ఇక స్థానిక దినపత్రికలన్నీ ఆ మర్నాడు మొదటి పేజీల్లోనే కార్వస్ ఫోటోతో పాటు విశేషాలన్నీ వివరంగా రాశాయి. నా ఆనందం వర్ణనాతీతం. సమావేశానంతరం నా మిత్రుడు గ్రెన్ఫెల్, చైర్మన్ కొవ్వార్ బియాస్తో కలిసి Sandiyago నగర సౌందర్యం తిలకించాలని బయలుదేరాను. ఒక గంట గడిచాక కొవ్వార్ బియాస్ అన్నాడు, మిస్టర్ శంకు, మన డెలిగేట్ల ఆనందానికి ఏర్పాటు చేయబడ్డ వినోద కార్యక్రమాల్లో చెప్పుకోదగది, ముఖ్యమైనది అయిన కార్యక్రమం ఒకటి ఉంది. అదే Chilee దేశపు ప్రముఖ ఐంద్రజాలికుడు మిస్టర్ ఆర్గాస్ ప్రదర్శన. ఇందులో విశేషం ఏమిటంటే అతను కూడా తన ప్రదర్శనలో చాలా వరకు పక్షుల్నే ఉపయోగిస్తాడు. ఇది వినగానే నాకు నిజంగానే చాలా కుతూహలం కలిగింది. ఆ రాత్రి జరిగే ఆర్గస్ ప్రదర్శనకు నేను, నా మిత్రుడు గ్రెన్ఫెల్ హాజరయ్యాం. ఆర్గస్ ప్రదర్శన బాగుంది. నిజంగానే అతను చాలా రకాల పక్షుల్ని తన ప్రదర్శనలో వాడాడు. వాటిలో బాతులు, కోళ్లు, పావురాలు, చిలుకలు, ఇంకా రకరకాల పక్షులు ఉన్నాయి. వాటన్నిటికీ అతను శిక్షణ బాగా ఇచ్చి ఉంటాడు. ఆర్గస్ నల్లటి దుస్తుల్లో పొడవుగా దీపాల కాంతిలో మెరిసిపోతూ వాటన్నిటితో రకరకాల మ్యాజిక్లు చేశాడు.
ఆర్గస్ కళ్ళు డేగ కళ్ల మాదిరిగా నిశితంగా చూస్తున్నాయి. ఆ కళ్లకు దళసరి అద్దాలతో బిగించబడిన బంగారు ఫ్రేము గల ఖరీదైన కళ్లజోడు ఉంది. అయితే నా కార్వస్తో పోలిస్తే అతని పక్షులు ఎందుకు పనికిరావు. తెలివితేటల్లో ఆర్గస్ పక్షులు నా కార్వస్ కాలిగోటికి కూడా సరిపోవనిపించింది. అదే విషయాన్ని ప్రదర్శనానంతరం హాల్లోంచి బయటకు వస్తూ నా మిత్రుడు గ్రెన్ఫెల్తో అన్నాను కూడా. రాత్రి తొమ్మిది గంటలకు డిన్నర్ అయ్యాక పేరు పొందిన Chilee Coffee ఓ కప్పుడు తాగి హోటల్ గార్డెన్లో ఒక గంట సేపు వాకింగ్ చేశాను గ్రెన్ఫెల్తో. దాదాపు పది అవుతూ ఉండగా గుడ్ నైట్ చెప్పి గదికి తిరిగి వచ్చాను. బట్టలు మార్చుకుని లైట్ ఆర్పి మంచం మీద వాలాను. ఫోన్ గణగణమంది. బాగా అలిసి ఉండడంతో చాలా విసుగ్గా రిసీవర్ ఎత్తి హలో అన్నాను. రిసెప్షనిస్టు ఎవరో నా కోసం విజిటర్స్ రూమ్లో కూర్చున్నారట, ఐదు నిమిషాల కోసం నాతో అపాయింట్మెంట్ అడిగారు. ఎవడో రిపోర్టర్ అయి ఉండాలి. పొద్దున నుండి ఓ పది మంది దాకా నా ప్రాణాలు తీశారు. అటు నుండి రిసెప్షనిస్ట్ చెప్పింది విన్నాక నా విసుగంతా క్షణంలా మాయమైంది. నా కోసం విజిటర్స్ రూమ్లో కూర్చున్నది ప్రపంచ ప్రఖ్యాత Magician మిస్టర్ ఆర్గస్. వెంటనే పైకి పంపమని చెప్పి లైట్ వెలిగించాను. మూడు నిమిషాల తర్వాత నా గది తలుపు చప్పుడైంది. మిస్టర్ ఆర్గస్ గదిలోకి వచ్చాడు. ఇప్పుడు స్టేజీ మీద దుస్తులు లేనప్పటికీ నల్లటి సూటు వేసుకున్నాడు. దాదాపు ఆరున్నర అడుగులు పొడుగుండవచ్చు. గదిలోకి రాగానే వాళ్ల పద్ధతిలో తల వంచి వందనం చేశాడు. అప్పుడు చూశాను అతని కోటు జేబులోంచి తొంగి చూస్తున్న ఆ రోజు దినపత్రికను. కూర్చోమన్నాను. కాసేపు కుశల ప్రశ్నలు అయ్యాక అతని ప్రదర్శనను మెచ్చుకున్నాను. మాట్లాడుతున్నప్పుడు అతని కళ్ళు ఆ పలుచని వెలుతురులో డేగ కళ్ల మాదిరి మెరుస్తున్నాయి. మీ కళ్ళద్దాల పవరెంత అని అడిగాను మందపాటి అద్దాల వంక చూస్తూ. మైనస్ ఇరవై జవాబిచ్చాడు ఆర్గస్ నవ్వుతూ. అతను ఆ కళ్ళజోడులో గమ్మత్తుగా ఉన్నాడు. ఆ కళ్లలో ఎదుటి వాళ్లను సమ్మోహితులను చేసే శక్తి ఉందనిపించింది. ఇవాళ మీ గురించి, మీ కార్వస్ గురించి పేపర్లో చదివాక మిమ్మల్ని కలుసుకోకుండా మరి ఉండలేకపోయాను. ఒక్క క్షణం ఆగి, దయచేసి శ్రమ అనుకోక ఒక్కసారి మీ కార్వస్ ప్రదర్శన నాకు చూపించగలరా అన్నాడు. నేను ఇబ్బందిగా కుర్చీలో ఇటు అటు కదిలాను. నాకు అభ్యంతరం లేదు, కానీ కార్వస్ బాగా అలసిపోయి ఉంది. ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటోంది. దాని మూడు ఎలా ఉందో మరి అన్నాను. అయినప్పటికీ అతను పట్టుపట్టడంతో వెళ్లి పంజరం తలుపులు తెరిచాను. కార్వస్ గబగబా వచ్చి నా బెడ్లైట్ స్విచ్ ఆర్పి తిరిగి పంజరంలోకి పోయి తలుపులు మూసుకుంది. ఆర్గస్ కళ్ళు నోరు ఆశ్చర్యంతో తెరుచుకుని ఉండిపోయాయి. అతని నోటిగుండా మార్వలస్ అన్న పదం నెమ్మదిగా వెలువడింది. చూశారా, అది నిద్రపోవాలనుకుంటోంది అన్నాను. ఆర్గస్ నా మాటలు వినిపించుకోవడం లేదు. అతని చూపులు ఆ చీకట్లో పంజరం వైపే ఉన్నాయి. ఆర్గస్ డేగ కళ్ళు ఆ చీకటి గదిలో వీధి దీపాల ఆకుపచ్చని కాంతిలో చిత్రంగా మెరుస్తున్నాయి.
చాలాసేపటి వరకు అతనేమీ మాట్లాడలేదు. అతని పొడవైన చేతులు పైకి లేచి అతని గడ్డాన్ని తమ అరచేతుల మధ్య దాచుకున్నాయి. ఆ వేళ్లకున్న పొడవాటి గోళ్లు, ఆ గోళ్లకు వేసిన సిల్వర్ పెయింట్ దీపాల కాంతిలో ప్రతిఫలించి అదో రకమైన కాంతితో మెరవడం నేను గమనించాను. అంతవరకు నాతో Spanish భాషలో మాట్లాడిన ఆర్గస్ ఇంగ్లీష్లో దృఢంగా అన్నాడు, నాకు ఆ కాకి కావాలి. నెమ్మదిగా గుసగుసలా వినిపించింది ఆ మాట నాకు. కాసేపు తిరిగి మళ్ళీ అన్నాడు, నాకు ఆ కాకి కావాలి. నేనేం మాట్లాడకుండా అతనేం చేస్తాడో విందామని ఊరుకున్నాను. నా దగ్గరగా వచ్చి ఆర్గస్ అన్నాడు, ఎస్ ప్రొఫెసర్, నాకు ఆ కాకి కావాలి. అవును, నేను ప్రపంచ ప్రఖ్యాత ఐంద్రజాలికుణ్ణి. ఉత్తర దక్షిణ అమెరికాల్లో చాలా నగరాల్లో నేను అనేక ప్రదర్శనలు ఇచ్చాను. మ్యాజిక్ గురించి తెలిసిన వారందరికీ నేనెవరో తెలుసు. ఇంకో రెండు నెలల్లో నేను ప్రపంచ యాత్ర చేయబోతున్నాను. Rome, Paris, Madrid, Hong Kong, Tokyo, Stockholm అన్ని నగరాల్లో ప్రదర్శనలు ఇవ్వబోతున్నాను. అప్పుడు నాకు మరింత కీర్తి తెచ్చేదెవరో తెలుసా మీకు? ఇదే ఇదే ఈ భారతదేశపు కాకి. అందుకే ఇది నాకు కావాలి, నాకు కావాలి. రాను రాను అతని స్వరం నెమ్మదిగా తగ్గిపోయింది. అతని చేతులు నా మొహం చుట్టూ తిరుగుతున్నాయి ఓ పద్ధతిలో. నవ్వుకున్నాను. వెర్రివాడు, నన్ను హిప్నటైజ్ చేసి కార్వస్ను తీసుకెళ్ళగలడా? నెమ్మదిగా అతనితో అన్నాను, చూడండి మిస్టర్ ఆర్గస్, మీరు నా సమయం వృధా చేస్తున్నారు. కార్వస్ను ఎవరికీ ఇచ్చే ఉద్దేశం నాకు లేదు. కార్వస్ నా ప్రాణం, నా కొడుకుతో సమానం. కార్వస్కు ఇంకా నేను శిక్షణ ఇవ్వవలసి ఉంది. నా ఇన్నాళ్ల శ్రమ ఫలితాన్ని ఎవరికో ధారపోస్తానని మీరు ఎలా అనుకున్నారో నాకు అర్థం కావడం లేదు. ప్రొఫెసర్, తీవ్రంగా అన్నాడు ఆర్గస్. ఆ వెంటనే అతని స్వరంలో తీవ్రం తగ్గిపోయింది. ప్రొఫెసర్, నేను మిలీనీర్నని నీకు తెలుసా? ఇదే నగరంలో తూర్పు వైపు నాకు యాభై గదుల పెద్ద భవనం ఉందని మీకు తెలుసా? నాకు పాతిక మంది పని మనుషులు, నాలుగు Cadillac కార్లు ఉన్నాయని మీకు తెలుసా? చూడండి, కార్వస్ని నాకిచ్చే చూడండి కార్వస్ని నాకిచ్చే పక్షంలో మీకు పదివేల ఎస్క్యూడోస్, దాదాపు పదిహేను వేల రూపాయలు ఇవ్వగలను. నాలో సహనం నశించింది. కుర్చీలోంచి లేచాను. మిస్టర్ ఆర్గస్, డబ్బు నాకు లెక్కలోనిది కాదు. మీరెంత ఇచ్చినా కార్వస్ను మీకు ఇచ్చే ఉద్దేశం లేదు. నేను బాగా అలసిపోయాను. మీరు ఐదు నిమిషాలు అడిగితే నేను ఇరవై నిమిషాల సమయాన్ని మీకు ఇచ్చాను. మరి నా సమయం వృధా చేయకండి, దయచేసి వెళ్ళండి. ఆర్గస్ ఏదో గొణుక్కుంటూ లేచాడు. అతని మొహం వివర్ణమై ఉంది. Spanish భాషలో నాకు గుడ్ నైట్ చెప్పి తల పక్కకు వంచి వందనం చేసి గది బయటకు నడిచాడు. పిచ్చివాడు అంటూ లేచి కార్వస్ దగ్గరికి వెళ్ళాను. కార్వస్ నా వైపు చూసి ఎవరు అన్న అర్థం వచ్చే అక్షరం ఉచ్చరించింది. నిన్ను కొనాలనుకున్న ఒక పిచ్చివాడు అని చెప్పి ప్రేమగా దాని వంటిని నిమిరి వచ్చేశాను. లైట్ ఆర్పి మంచం మీద వాలాను. గత రెండు రోజులే చాలా చికాకులోనూ అశాంతిలోనూ ఉన్నాను.
దానికి కారణం నిన్న జరిగిన సంఘటన. అసలు నిన్నటి రోజే చికాకుతో మొదలైంది. నిన్నటి రోజున జరిగిన సమావేశంలో జపనీస్ ఆర్నిథాలజిస్ట్ సుషోకి మొరిమోటో ప్రసంగం చాలా బోరు కొట్టింది. తనేం చెబుతున్నాడో తనకే తెలియకుండా మాట్లాడాడు ఆయన. మధ్యాహ్నం డెలిగేట్లందరికీ లంచ్ ప్రారంభమయ్యే ముందు జరిగింది ఈ సంఘటన. లంచ్ ఇంకో పది నిమిషాల్లో ప్రారంభమవుతుందనగా నేను పైకి నా రూంలోకి వెళ్లి కార్వస్కి ఆహారం పెట్టి ఎక్కడికి పోవద్దని హెచ్చరించి రూమ్కి తాళం వేసి లంచ్కి బయలుదేరాను. రెండున్నరకు లంచ్ ముగిసింది. రూమ్కి వచ్చి తాళం చెవి దూర్చబోయి నిర్ఘాంతపోయాను. రూమ్ తాళం తీసే ఉంది. నా మనసులో ఏవో భయాలు. రూమ్ తలుపులు తోసుకుని ఒక్క ఉదుటను లోనికి నడిచాను. నా భయాలు నిజమయ్యాయి. లోపల కార్వస్ గాని దాని పంజరం గాని లేవు. వెంటనే గది బయట కారిడార్లోకి దూసుకుపోయాను. అక్కడి కొంచెం దూరంలో రూమ్ కుర్రాళ్ల గదులున్నాయి. సరాసరి అక్కడికి చేరుకున్నాను. అక్కడ ఇద్దరు కుర్రవాళ్లు నిశ్చలంగా విగ్రహాల్లా నిలబడి ఉన్నారు. వాళ్ల వాలకం చూడగానే వాళ్ళిద్దరూ హిప్నటైజ్ చేయబడ్డారని గ్రహించాను. అక్కడి నుండి నూట ఏడో నంబర్ గదిలో ఉన్న గ్రెన్ఫెల్ దగ్గరికి పరిగెత్తాను. పరిస్థితి వివరంగా అతనికి చెప్పాను. ఇద్దరం కలిసి రిసెప్షనిస్ట్ దగ్గరికి పోయాం. డూప్లికేట్ చెవులు రూమ్ కుర్రాళ్ళ దగ్గరే ఉంటాయని రిసెప్షనిస్ట్ చెప్పాడు. అప్పుడు జరిగింది ఏమిటో నాకు అర్థమైంది. ఇది ఖచ్చితంగా ఆర్గస్ పనే. ఆ తర్వాత హోటల్ గూర్ఖా ద్వారా అసలు నిజం తెలిసింది. అరగంట క్రితం ఆర్గస్ సిల్వర్ క్యాడిలాక్లో హోటల్లోకి ప్రవేశించాడట. తర్వాత ఒక సెలోఫైన్ సంచితో సహా బయటకు వచ్చాడట. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు ఈ ఆర్గస్? ఎక్కడ దాచాడు నా కార్వస్ని? చివరికి చైర్మన్ కొవ్వారు బిర్యాసిని కలుసుకున్నాం. జరిగింది విని అతను అన్నాడు, ఆర్గస్ నివాసం కనుక్కోవడం తేలికే, కానీ దానివల్ల పెద్ద ప్రయోజనం ఉంటుందనుకోను. ఎందుకంటే కార్వస్ను అతను ఎక్కడో దాచాలని ముందు ప్రయత్నిస్తాడు. ఈ నగరంలోంచి బయటికి పోవడానికి ఒకే ఒక దారి ఉంది. మీకు కావలసిన పోలీస్ సహాయం, కారు డ్రైవర్ నేను ఇవ్వగలను. వెంటనే బయలుదేరండి. మీ అదృష్టం బాగుంటే ఆర్గస్ను మీరు పట్టుకోవచ్చు. మూడు పదిహేనుకు మేము బయలుదేరాం. హోటల్ నుండి బయలుదేరే ముందు రొటీన్గా ఆర్గస్ ఇంటికి ఫోన్ చేసి అతనింట్లో లేడని ధృవపరుచుకున్నాం. మా మెర్సిడీస్ కారులో మాతో పాటు మరిద్దరు సాయుధులైన పోలీసులున్నారు. అందులో కిరీథస్ అనే పేరుగల యువకుడు ఆర్గస్ గురించి చాలా విషయాలు చెప్పాడు. అతనికి శాంటియాగోలోనూ బయట కూడా చాలా దాక్కునే ప్రదేశాలున్నాయట. ఆర్గస్ తన పంతొమ్మిదవ ఏటే మ్యాజిక్ ప్రదర్శనను ఇవ్వడం ప్రారంభించాడట. నాలుగేళ్ల కిందటి నుండి తన ప్రదర్శనలో పక్షుల్ని వాడసాగాడట. ఆర్గస్ నిజంగా డబ్బున్నవాడేనా అడిగాను. అలాగే కనిపిస్తోంది, కానీ మనిషి ఎవరినీ నమ్మడు. అందుకే అతనికి స్నేహితులు కూడా చాలా తక్కువ. హైవేలో మేం ప్రయాణం ప్రారంభించిన కొద్దిసేపటికే మరో సమస్య ఎదురైంది. హైవే రెండుగా చీలి ఒకదారి లాసెంట్స్ వైపు, మరొకటి వాల్పెరియాసో వైపు పోతున్నాయి. అక్కడ ఉన్న పెట్రోల్ బంక్ ద్వారా ఆర్గస్ సిల్వర్ క్యాడిలాక్ కొద్దిసేపటి కిందటే వాల్పెరియాసో దారి వైపు మళ్ళిందని తెలిసింది. మా మెర్సిడీస్ బాణంలా అటువైపు దూసుకుపోయింది.
ఆర్గస్ కార్వస్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నప్పుడు దానికి అతని వల్ల హాని జరుగుతుందన్న భయం నాకు లేదు. కానీ కార్వస్కు ఆర్గస్ అంటే ఉండే అయిష్టత వలన అది పడే వేదన ఊహించుకోగలుగుతున్నాను. దారిలో మాకు మరి రెండు పెట్రోల్ బంకులు తగిలాయి. రెండు కూడా సిల్వర్ క్యాడిలాక్ ఆ దారి గుండా పోయిందన్న సంగతి స్పష్టం చేశాయి. సో అయితే మేము దారి తప్పలేదన్నమాట. నా కార్వస్ను నేను చూడగలను. నా పక్కన కూర్చున్న గ్రెన్ఫిల్ మాత్రం ఆందోళన కనబరుస్తూ, శంకు, ఆర్గస్ సామాన్యుడు కాడు. కార్వస్ను మనం క్షేమంగా చూస్తామో లేదో అనిపిస్తోంది నాకు అన్నాడు. అంతలోనే కెరీరస్ కూడా, నిజమే సార్, ఆర్గస్ దగ్గర ఆయుధాలు ఏమైనా ఉండొచ్చు. అతను తన ప్రదర్శనలో నిజమైన రివాల్వర్ వాడడం నేను చూశాను అన్నాడు. అప్పటికే హైవే డౌన్లో ప్రయాణిస్తున్నాం మేము. పదహారు వందల అడుగులు ఎత్తులో ఉంది Sandiyago నగరం. సుమారు వెయ్యి అడుగులు దిగువకు వచ్చి ఉంటాం ఇప్పటికి. అంటే నలభై మైళ్ళ దూరం ప్రయాణించామన్నమాట. అక్కడి నుండి వాల్పెరియాసో మరో నలభై మైళ్ళు ఉండవచ్చు. డౌన్ అంతమైంది. వీళ్ళిద్దరి మాటలు నా ఆశావాదాన్ని కొంత దెబ్బతీశాయి. సందిగ్ధంలో పడ్డాను. ఆర్గస్ను హైవే మీదనే పట్టుకోగలమా? నగరంలోకి పోతే అతన్ని పట్టుకోవడం బ్రహ్మప్రళయం అవుతుంది. అదేమిటి, కొంచెం దూరంలో అక్కడ ఏదో వాహనం ఆగి ఉంది, చెట్టు మొదలకు దగ్గరగా. అక్కడంతా పొదలు, చెట్లు, రెండు గేదెలు గడ్డి మేస్తూ ఉన్నాయి. దూరంగా ఏదో గ్రామం ఉందన్న గుర్తుగా ఇళ్ళు. ఆ చెట్టు మొదల దగ్గర ఆగి ఉన్న వాహనమేంటి? మాకు పావు మైలు దూరంలో ఉందది. మరో నాలుగు వందల గజాలు దాటిపోయేసరికి ఎండలో స్పష్టంగా మెరుస్తూ కనిపించింది సిల్వర్ కలర్ కాడిలాక్. మా మెర్సిడీస్ పోయి దాని పక్కనే ఆగింది. అప్పటికి అర్థమైంది మాకు ఆ కారు అక్కడ ఎందుకు ఆగి ఉందో. కాడిలాక్ ముందు భాగం చెట్టు మొదలకు గుద్దుకుని పాడైపోయింది. కెరీరస్ అంటున్నాడు, ఇది ఆర్గస్ కారే, ఎందుకంటే శాంటియాగోలో సిల్వర్ కాడిలాక్ గలవాళ్ళు ఇద్దరే. ఒకరు బ్యాంకర్ వాల్డమస్, రెండో వారు ఆర్గస్. నంబర్ ప్లేట్ని బట్టి ఇది ఆర్గస్ కారేనని నేను నిశ్చయంగా చెప్పగలను. అయితే ఆర్గస్ ఎక్కడా? నా నేస్తం, విద్యార్థి, ప్రాణమైన కార్వస్ ఎక్కడా? కారు కిటికీలోంచి తొంగి చూశాను. అక్కడెవరూ లేరు. కార్వస్ పంజరం మాత్రం సీటుకో మూలపడి ఉంది. పంజరం తలుపులు తెరిచే ఉన్నాయి. నేను మధ్యాహ్నం లంచ్కి వెళ్లే ముందు పంజరం తాళం వేయలేదన్న సంగతి గుర్తుకొచ్చింది. తాళం చెవులు నా జేబులోనే ఉన్నాయి. అయితే పంజరంలో నుండి బయటికి వచ్చిన కార్వస్ ఎక్కడికి? దూరంగా వినపడ్డ కేకలకు నా ఆలోచనలు ఆగిపోయాయి. కేకలు రాను రాను దగ్గరవుతున్నాయి. మా డ్రైవరు మరీ భయస్థుడు కావడంతో మోకాళ్ల మీద కూలబడి దేవుణ్ణి ప్రార్థించసాగాడు. ఆ అరుపులు మా ఎడం వైపు ఉన్న చెట్ల దిశగా వినపడుతున్నాయి. కొంతసేపటికి Spanish భాషలో కార్వస్ను తిడుతూ వస్తున్న ఆర్గస్ కనిపించాడు. అతని రెండు చేతుల్లోనూ రెండు రివాల్వర్లున్నాయి. ఏది? ఎక్కడ ఆ దిక్కుమాలిన దెయ్యపు కాకిముండ? ముష్టి భారతదేశపు కాకి. ఆర్గస్ మాకు నూరు గజాల దూరంలో ఉన్నాడు. ఇంతలో కెరీరస్ గట్టిగా, మిస్టర్ ఆర్గస్, దయచేసి మీ ఆయుధాలను కింద పడేసి అంటూ ఉండగానే ఆర్గస్ చేతిలోని రివాల్వర్లు పేలాయి. గురి తప్పిన గుళ్ళు మా తలల మీదుగా పోయి మెర్సిడీస్ కారుకు తగిలాయి. కెరీరస్ మళ్లీ అరిచాడు, మిస్టర్ ఆర్గస్, మేం పోలీసులం. మా హెచ్చరికలను మీరు పాటించిన పక్షంలో మిమ్మల్ని గాయపరచవలసి ఉంటుంది.
ఆ మాటలు విన్నాడు ఆర్గస్. పోలీసులా? ఏరి, నాకెవరూ కనపడ్డం లేదే. అతనికి మాకు పాతి గజాల దూరం ఉంటుందేమో. అయినప్పటికీ అతను మమ్మల్ని చూడలేకపోవడానికి గల కారణాన్ని నేను ఊహించగలను. అతని కళ్లను అన్ని వేళలా అంటిపెట్టుకునుండే మందపాటి అద్దాలు గల కళ్లజోడు ఇప్పుడు లేదు. ఆర్గస్ తన చేతిలోని రివాల్వర్లను కిందకి జారవిడిచాడు. కెరీరస్ ముందుకు నడిచి వాటిని స్వాధీనం చేసుకున్నాడు. ప్రస్తుతం ఆర్గస్ కోరలు తీసిన పాము. కళ్ళజోడు లేకపోతే అతను ఎవరినీ ఏమీ చేయలేడు. తనలో తను గొణుగుతూ అంటున్నాడు, గొప్ప తెలివైన పక్షి, గొప్ప తెలివైనది. ఇంతలో గ్రెన్ఫిల్ నా చెవిలో గుసగుసగా, అదిగో అటు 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 చూడు, ఆ కొమ్మ మీద అన్నాడు. నిజంగా నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను. అకేషియా చెట్టు కొమ్మ మీద నా ప్రియ విద్యార్థి నేస్తం అయిన కార్వస్ చిద్విలాసంగా మా వైపు చూస్తూ కొంచెం సేపటికే కొమ్మ మీద నుండి ఎగిరి మెర్సిడీస్ కార్ టాప్ మీద వాలింది. దాని ముక్కున ఏమిటది? అది అది ఖరీదైన గోల్డ్ ఫ్రేమ్లో బిగించిన దళసరి కళ్లద్దాల కళ్లజోడు. అది ఆర్గస్దే. మీరింతవరకు కార్వస్ కథ విన్నారు. బెంగాలీ మూల రచన కీర్తిశేషులు సత్యజిత్ రే, తెలుగు స్వేచ్ఛానువాదం శ్రీ భాగవతుల కృష్ణారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం ఆంధ్ర జ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. కిష్టప్ప కథలు కథా సంపుటంలో పునర్ముద్రితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.